Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని జిరాయత్ నగర్ కాలనీలో ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 200 ఇళ్లలో 90 మంది పోలీసులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో సరైన ధృవపత్రాలు లేని 72 ద్విచక్ర వాహనాలు, 7 ఆటోలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. అనుమానాస్పద వ్యక్తులను తనిఖీ చేస్తూ ఫింగర్ ప్రింట్ పరికరం ద్వారా 30 మందిని గుర్తించారు. పట్టణంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నియంత్రించేందుకే ఈ సోదాలు నిర్వహించామని పోలీసులు తెలిపారు.
మంచి శాంతి భద్రతలు ఉంటాయో అక్కడ మన ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. ఒక ఫ్యామిలీలో డిస్టర్బ్ అయితే ఆ ఫ్యామిలీ మొత్తం, ఆ పిల్లలు అట్లనే ఉంటారు, ఆ కుటుంబం కూడా బాగుపడదు. మరి ఒక ఏరియాలో ఎప్పుడు అల్లర్లు అయ్యి గొడవలు అయ్యి అది ఉంటే మనకు ఆ చెడ్డ పేరు వస్తుంది. అటువంటిది కాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త చర్యగా మనం ఎవరన్నా ఒకరిద్దరు ఐడెంటిఫై ఉంటే అట్లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి మనం ఇది ఉపయోగపడుతుంది. ఆ ఏరియాలో మంచి శాంతి భద్రతలు ఉంటాయో అక్కడ మన ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. ఒక ఫ్యామిలీలో డిస్టర్బ్ అయితే ఆ ఫ్యామిలీ మొత్తం, ఆ పిల్లలు అట్లనే ఉంటారు, ఆ కుటుంబం కూడా బాగుపడదు. మరి ఒక ఏరియాలో ఎప్పుడు అల్లర్లు అయ్యి గొడవలు అయ్యి అది ఉంటే మనకు ఆ చెడ్డ పేరు వస్తుంది. అటువంటిది కాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త చర్యగా మనం ఎవరన్నా ఒకరిద్దరు ఐడెంటిఫై ఉంటే అట్లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి